హాయ్ ఫ్రెండ్స్, మనమైతే వన్ ఇంచ్ హ్యాండ్స్కి వన్ ఇంచు పొడవు పెట్టమన్నారండి. అయితే ఇక్కడ పొడవు పెట్టాలంటే వన్ ఇంచ్ ఎక్కడ తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి. హ్యాండ్ చూసుకోవాలి మనకి హైట్ ఎంత ఉందనేది. సారీ, హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ ఉంది కదా. ఇక్కడ వన్ ఇంచ్ పెంచితే నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. అది కూడా హ్యాండ్ లూజ్ దగ్గరనే మనము అంటే పైపింగ్ వేసే దగ్గరనే మనమైతే తీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర తీసుకోనికి వీలుండదు, అందుకని మనం ముందే తీసుకోవాలి. ఇక్కడ సైడు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, కరెక్ట్గా వచ్చేసింది మనకి. చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్ పెడుతున్నాను. నైన్ ఇంచెస్ హ్యాండ్ పొడవు, చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ లూజు చంక లూజు రెండు మార్క్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా టూ ఇంచెస్కి ఒక లైన్ వేసుకొని చూసుకోవాలి. చంక లూజ్ అనేది సెవెన్ ఇంచెస్ ఉంది. ఇలా చూసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.